హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈ బ్లౌజ్ రెడీమేడ్ బ్లౌజ్ అండి. ఆన్లైన్లో శారీస్ కొంటుంటే రెడీమేడ్ బ్లౌజెస్ వస్తున్నాయి కదా, అవేమో అసలు మనకి సెట్ అవ్వట్లేదు, కానీ వాళ్ళు ఇవ్వక తప్పట్లేదు. సో ఏం చేస్తానంటే నేను ముందు ఫ్రంట్ ఏమో ప్రిన్స్ కట్ ఇచ్చారు, బ్యాక్ ఏమో ఓపెన్ ఇచ్చి డీప్ నెక్ ఇచ్చారు. అది నాకు అసలు సెట్ అవ్వలేదు ఆ బ్లౌజు. అందుకే నేనేం చేశానంటే ఫ్రంట్ ఏమో ఉక్స్ పట్టి కాజు పట్టి లాగా చేసి బ్యాక్ ఏమో జాయింట్ చేశాను. ఆ డీప్ నెక్నేమో నేను నెట్తో కవర్ చేశాను. అది ఎలా కవర్ చేశాను, అది ఎలా కుట్టానో మీకు ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తానండి. ఈ వీడియో మిస్ చేయొద్దు. ఇలా బ్లౌజ్ మొత్తం ఓపెన్ చేసేసేయండి. ఫస్ట్ ఓపెన్ చేసిన తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్లో మనకు ఉక్స్ పట్టి కాజు పట్టి రావాలి. ఇది బ్యాక్ పార్ట్. ఇప్పుడు నేను తీసుకుని కొలతేస్తున్నది బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ ఏమో లెంత్ తీసుకుంటున్నాను, 14 ఇంచెస్ వచ్చిందండి. అందుకనే నేను టేప్ ఏం తీసుకోకుండా ఆ బ్లౌజ్ కొలతలతోనే, వాళ్ళు ఇచ్చిన కొలతతోనే నేను కటింగ్ చేసేసాను. సో ఇది బ్యాక్ అనమాట. ఓపెన్ చేసాం కదా, అది ఫ్రంట్ కాదు, జాగ్రత్తగా గమనించండి. ఇది బ్యాక్ పార్ట్, ఓకేనా? బ్యాక్ మనం నెట్ జాయిన్ చేస్తున్నాం. సో దానికి నెట్ మార్కింగ్ 3.5 ఏమో షోల్డరు, 3 ఏమో కింద రౌండ్, దాని తర్వాత డీప్ ఏమో 6 డ్రాప్ లాగా ఇచ్చానండి నేను. సో అది పేపర్ కటింగ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ పేపర్ కటింగ్ ఎందుకు చేస్తున్నానంటే ఈ ప్లేస్లో నేను నెట్ జాయిన్ చేస్తాను, సేమ్ కలర్ నెట్. ఈ నెట్ కూడా నేను <coughs> డబల్ తీసుకున్నానండి. సింగిల్ తీసుకుంటే లైనింగ్ ఉండదు కదా, బాగోదని నేను డబల్ తీసుకున్నాను. సేమ్ అదే డ్రాప్తో పేపర్తో కట్ చేస్తున్నాను. పేపర్తో ఎందుకు కట్ చేశానంటే అది జారకుండా ఉంటుంది నెట్ అనేది, అందుకని నేను పేపర్ కట్ చేశాను. సో ఇక మళ్ళీ దాన్ని ఫోల్డ్ చేసేసి ముక్క తిప్పేసేసి కుట్టడమే. ఇక మనకి వాళ్ళు ఓపెన్ చేసి ఇచ్చారు కదా, ఇక బ్లౌజ్ని మనం యథావిధిగా ఆ original cloth lining cloth join చేసేసుకోవడమే. ఇలా ఫ్రంట్ పార్ట్ ఏమో ఇప్పుడు అది వాళ్ళు జాయిన్ చేసి ఇచ్చారు కదా, నేను అది ఓపెన్ చేసి ఉక్స్ పట్టి కాజు పట్టి చేసేసాను. అది బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇలా జాయిన్ చేసేసాను. చేసిన తర్వాత ఇక మనకి హ్యాండ్స్ జాయిన్ చేసుకోవాలి. వాళ్ళు ఇచ్చారు కదా హ్యాండ్స్, ఆ హ్యాండ్స్ సేమ్ అదే జాయిన్ చేశాను. ఇక చూడండి పూర్తిగా బ్లౌజ్ మొత్తం ఎలా తయారైందో. బ్యాక్ అనేది క్లోజ్ చేసేసాను, పైన ఏమో డీప్ నెక్ని కవర్ చేశాను, ఫ్రంట్ అనేది ఓపెన్ చేసేసి ఉక్స్ పట్టి కాచు పట్టి ఇచ్చేసాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and share and subscribe. Thank you.